సో చాలా మంది అంటే బిజినెస్ పెడుతూ ఉంటారు.
హ్మ్.
బిజినెసెస్లో ఓవర్ సక్సెస్ అయిపోతారు, ఎన్నో బ్రాంచ్లు పెట్టేస్తారు, మంచిగా ఉంటుంది వాళ్ళ లైఫ్. కొందరు ఉంటారు ఎన్ని బిజినెస్లు ట్రై చేసినా డిఫరెంట్ డిఫరెంట్ సక్సెస్ అవ్వరు. అది ఏంటి అసలు, ఎందుకు అంటారు అలా?
ఇందాక నేను చెప్పాను కదండీ యోగాలు అని.
యోగాలు, అవును.
సో, ఆ యోగం అనేది ఉండాలి జాతకంలో.
హుహు.
అప్పుడే వాళ్ళు సక్సెస్ అవుతారు.
ఓకే.
యోగాలు లేని వాళ్ళది నార్మల్‌గా ఉంటుంది లైఫ్.
హుహు.
ఈ యోగాలో కూడా దరిద్ర యోగాలు, ఇష్ట దరిద్ర యోగాలు అని ఉంటాయి కొన్ని. ఆ ఉన్నోడు ఇంకా చాలా పతనావస్థలో ఉంటాడు.
ఓకే. ఏం చేసినా సక్సెస్ అవ్వరు.
యోగాలు ఉంటేనే జాతకుడు పైకొస్తాడు.
హ్మ్.
మరి యోగాలు లేని వాళ్ళు ఎట్లండి మా పరిస్థితి అంటే, మీరు చెక్ చేయించుకోవాలి హోరోస్కోప్.
అవును.
నేను నమ్మను ఇలాంటివి కాదు, చెక్ చేయించుకొని తెలుసుకోవాలి. ఇంతకు ఏముందో నీ జాతకంలో తెలుసుకుంటే ఒక astrologer సొల్యూషన్ చెప్తాడు.
ఓకే.
నువ్వు పుట్టడమే పూర్వజన్మ కర్మతోటే పుడతాడు ప్రతి మానవుడు.
హుహు.
దాన్ని తొలగించుకోవాలి, అప్పుడే నీకు సత్ఫలితం వస్తుంది. పూర్వజన్మ కర్మ ఒక జిడ్డులాగా ఉంటుంది, సంచిత కర్మ అంటారు.
హుహు. ఓకే.
ఆ కర్మను అది పెద్ద జిడ్డులాగా ఉంటుంది. దాన్ని బాగా సర్ఫ్ ఎక్సెల్ ఇట్లాంటివి వేసి రుద్దినట్టు మనం భగవంతుని స్మరించడం ద్వారా దాన్ని తొలగించుకోవాలి.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు నీకు ఒక బాడీ రిఫ్రెష్ అవుతుంది.
హుహు.
తర్వాత కొత్త జన్మ పొందాలా, లేదంటే ఈ జన్మలోనే ఏమైనా నీకు ఖేల్ ఖతం అవుతుందా అనేది భగవంతుడు డిసైడ్ చేస్తాడు, నువ్వు చేసే పాప పుణ్యాన్ని బట్టి.
ఓకే. ఓకే. చాలా మంది అండి బయట ఆస్ట్రాలజర్స్ ఏం చెప్తూ ఉంటారంటే ఆడవాళ్ళు శివుడి జపం చేయకూడదు అంటారు. నేను శివయ్య ఫ్యాన్ <chuckles> అంటే పూజ చేస్తూ ఉంటాను.
ఓకే.
సో అసలు జపం చేయొద్దా నిజంగా ఆడవాళ్ళు? అలా ఏమైనా ఉంటుందా?
అట్లేం లేదండి, ఎవరన్నా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇప్పుడు తల్లి తండ్రి ఉంటారు.
హ్మ్.
మీ నాన్నని మీరు నాన్నని పిలవకూడదంటే ఎట్లయితుంది?
అవును.
You know వాళ్ళ ఆది దంపతులు. నేను ఇట్లాంటి వాటికి కొంచెం వ్యతిరేకం అండి.
హ్మ్. హ్మ్.
అంటే ఇట్లాంటి మరి ఇట్లా మూఢంగా ఉండకూడదు, వాళ్ళు చేయకూడదు వీళ్ళు చేయకూడదు అని.
హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటి వాటికి నేను వ్యతిరేకం అండి.
హ్మ్.
ఆడవాళ్ళు ఏదో వీళ్ళకి స్పెషల్ డేట్స్ ఉంటే ఆ డేట్స్లో పక్కకు పెడతారు. జప మరి తరిగొండ వెంగమాంబ ఎవరు? ఆమె చేసి స్వామివారిని ఇది ప్రసన్నం చేసుకోలేదా?
హ్మ్. అవును.
బీబీ నచ్చియార్ అని ఒక ఆమె ఉంది. సో ఆమె స్వామివారిని ఇది చేసుకోలేదా? మీకు అక్క మహాదేవి గుహలు తెలుసా శ్రీశైలంలో?
హ్మ్.
మరి ఆమె లేడీనే కదా.
అవును.
సో ఇలాంటివన్నీ కూడాను అర్థవాదాలు అంటారు దీనిని.
హుహు.
అంటే జస్ట్ లైక్ ఫేక్ ప్రాపగండా అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఈ ఇట్లాంటివి కొంతమంది సెక్ట్ ఆఫ్ పండితులు క్రియేట్ చేశారు.
అవును.
ఎందుకంటే వాళ్ళ లేడీస్ని దూరం పెట్టాలని. ఎందుకంటే స్త్రీ శక్తి చాలా గొప్పది. మనం భద్రకాళి ఇవన్నీ కూడా స్త్రీ శక్తే కదా.
అవును.
ఆమె శక్తి అనేది అనుకుంటే మగవాని కంటే చాలా హైగా చేసేస్తుంది.
హ్మ్.
ఈవెన్ వ్యవసాయం చేసినది కూడా ఫస్ట్ లేడీనే. సో అట్లాంటి స్త్రీలు అప్పట్లో అంటే పూర్వకాలం, ఇది కొంచెం హిస్టరీ బ్యాక్గ్రౌండ్ ఉంటే తెలుస్తుంది.
ఓకే.
వాళ్ళు ఎప్పుడైతే ఇట్లా ఇంకా మళ్ళీ మనము ఆంథ్రోపాలజీలోకి వెళ్ళిపోవాలి ఈ సబ్జెక్ట్ అంటే.
హ్మ్. హ్మ్.
So it's very depth subject.
హ్మ్.
ఎప్పుడైతే ఈ స్త్రీల యొక్క ఇది వస్తుంది అనుకుంటారో అప్పుడు ఈ మగవాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం డామినేషన్ తగ్గించారు. రకరకాల వేస్ ఉన్నాయిలేండి, అది ఆంథ్రోపాలజికల్గా కొన్ని ఫ్యాక్ట్స్ ఉన్నాయి, హిస్టారికల్గా ఉన్నాయి.
అవునవును. హ్మ్.
సో మన టాపిక్ ఎక్కడికో డైవర్ట్ అవుతుంది. సో మనము మరి ఇక్కడికి వస్తే గిన లేడీస్ చెయ్యొచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
చెయ్యొచ్చు. ఇంకోటి శివుడి ఆజ్ఞ లేనిది చీమ కుట్టదు, ఇలాంటివి కొన్ని అంటూ ఉంటారు.
ఇప్పుడు మనకు ఓం అంటాం కదా, మనలో చూసారా ఓ మనకి ఓవర్ యాక్షన్ చేస్తుంటారు అనమాట.
హ్మ్. <laughs> ఓకే.
అదొక అదొక నిమిషం చెప్తారు, అది అది ఓవర్ యాక్షన్ అంటారు దాన్ని.
ఆ! ఓకే. సో అలా చేయకూడదు. ఓం అనొచ్చు.
ఓం అంతే, ఓం.
ఓం అనొచ్చు.
మాకు మా గురువుగారు చెప్తారనమాట, ఓం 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 అనాలి అంతే.
హ్మ్.
అంటే దీర్ఘం తీసి ఒక సన్యాసికి ఒకటే పర్మిషన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
మనోళ్ళు ఇంకా ఓ అది ఒక టూ మినిట్స్ వాడు ఓవర్ యాక్షన్ చేస్తాడనమాట.
<laughs> ఓకే.
అట్లాంటి వాళ్ళకి ఫలితాలు రావు. నీకు అట్లేం ఉండదు, మామూలు ప్రాపర్ యాక్షన్ చేస్తే చాలు, ఓవర్ యాక్షన్ చేయకూడదు అనమాట.
హుహు. ఓకే. ఓకే.
సో ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉంటాయి.
ఓకే.
ఇక నెక్స్ట్ చీమ.
అదే అంటే శివుడు ఆజ్ఞ లేనిది చీమ కుట్టదు అంటారు. మరి రేపులు జరుగుతున్నాయి. చిన్న చిన్న six years babies, sixty years ఆడవాళ్ళు. ఇదంతా అంటే శివుడు ఆజ్ఞతోటే జరుగుతుందా సమాజంలో?
ఖచ్చితంగా ఇక్కడ ప్రతిదీ ఇక్కడ శివుడైతే విలన్ ఏం కాదు.
ఓకే.
ఎందుకంటే మనం అనుకుంటాము ఇప్పుడు ఈ జన్మలో ఇప్పుడు పసిపిల్లలు చనిపోతూ ఉంటారు, నీటి తొట్టిలో పడి మృతి, అటు మృతి ఇటు మృతి.
హ్మ్. అవును. అవును. అవును.
ఈ జన్మలో నీకి వాడు కొడుకు అంతే కదా.
అవును.
పోయిన జన్మలో ఏమి ఎక్కడ పుట్టాడో మనకు తెలియదు.
అవును.
అప్పుడు ఆ టైంలో ఏం కర్మ చేశాడో అది ఆ భగవంతుని, ఆ శివుడికి తెలుసు, పరిపాలించిన శ్రీ మహావిష్ణువుకి తెలుసు.
హ్మ్. అవును.
కాబట్టి అది ఏందనేది వాళ్ళకు బాగా తెలుసు నీకంటే. వాళ్ళు ఆ కర్మ బ్యాలెన్స్ చేసుకోవడానికి ఆ టైం పుట్టి చనిపోతుంటారు. అది చీమైనా దోమైనా మనకు కొన్ని లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్పేసి భగవద్గీతలోనే ఉంది.
ఓకే. అవును.
సో ఇదంతా కూడాను ఈ కర్మ రూల్ మీద నడుస్తూ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ భగవంతుడు ఏ దానికి ఆయన ఇష్టం చూపడు, ఏ దానికి అయిష్టత అనేది ఉండదు.
హ్మ్.
స్థితప్రజ్ఞత అని ఉంటుంది భగవద్గీతలో. ఏ దానికి ఇది కాకుండా న్యూట్రల్ నేచర్ అట్లనే ఉంటాడు భగవంతుడు.
హుహు.
ఆయన మరి అంత ఫేవరబుల్ రిజల్ట్ ఇంకా తన భక్తులందరికీ చావు లేకుండా చేసుకోవాలి కదా.
అవును.
అట్లా కాదు, వాళ్ళ వాళ్ళ పూర్వజన్మ కర్మల్ని బట్టి వాళ్ళకి ఆ టై ఏ టైం వరకు ఉండాలి, ఏ టైం వరకు చనిపోవాలి అనేది మొత్తం ప్రీ డిసైడెడ్ ఇది.
ఓకే. కర్మ గురించి మీరిప్పుడు మాట్లాడితే నాకు గుర్తొచ్చింది. కర్మ అనుభవిస్తావు అని చెప్పేసి కొందరు అంటూ ఉంటారు. ఇప్పుడు చేసింది మనం నెక్స్ట్ అనుభవించాలి అని చెప్పి. నిజంగా అలా ఉంటుందా అండి?
అనుభవిస్తాం, ఖచ్చితంగా అనుభవిస్తామండి.
ఈ జన్మలోనేనా?
లేదు, నా నా ఎక్స్పెక్టేషన్ అంటే కనుక మరి వచ్చే జన్మలో ఉంటుంది.
వచ్చే జన్మలో.
ఈ జన్మదంతా మనం పోయిన జన్మ చేసుకోవచ్చు.
అంటే మనిషి పుట్టుక అనేది ఒకటేసారి ఉంటుందని కూడా అంటూ ఉంటారు. అది నిజమా?
ఒక్కటేసారి ఉంటే అట్లా అట్లనేం లేదండి.
ఓకే.
మనకు కొన్ని పురాణాలు పరిశీలిస్తే ఒక్క జన్మతోని ఎక్కడా కూడా ఎండ్ అవ్వలేదు కదా.
హ్మ్.
మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అర్జునుడు చూస్తే
హ్మ్.
మనకు తర్వాత కన్నప్పగా జన్మించారు అని చెప్తారు, శ్రీకాళహస్తీశ్వర మహత్యం.
అవును. హ్మ్. అవును.
మరి అర్జునుడు అంటే మనిషి ఒకటైతే మళ్ళీ కన్నప్పగా ఎందుకు పుట్టాలి?
అవును.
సో ఇక్కడ మీకు తేట తెల్లం అవుతుంది కదా.
హ్మ్.
అలా కాదు, depends on their karma balance theory.
హ్మ్.
ఏవేవి ఎత్తాలా అని ఉంటుంది.
హుహు. సో గత్ ఇప్పుడు ఈ జన్మలో చేసింది నెక్స్ట్ జన్మలో అనుభవిస్తారు.
నెక్స్ట్ జన్మలో షూర్గా ఉంటుంది. మనం ఎక్కువ పుణ్యం చేస్తామనుకోండి, ఈ అంబానీ ఇంట్లోనో అదాని ఇంట్లోనో పుడతాము.
<chuckles>
ఏమీ సరిగా పిల్లికి కూడా భిక్ష పెట్టుకోకుండా ఎంగిల్ చేతితో కూడా కాకి విదిలించుకోకుండా ఉంటాం అనుకోండి, వాడు ఎక్కడో అడగ తినేవాడు ఏదో అవుతాడు.